ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ మరియు విజయ ఎవరని మీకు తెలుసా? తెలియకపోతే ఈరోజు వారి కథని సంక్షిప్తంగా చెబుతాను. జయ విజయ వైకుంఠం యొక్క శాశ్వత ద్వారపాలకులు. వారు భగవంతుడు మహావిష్ణువుకి అత్యంత ప్రియ భక్తులు. ఎప్పటికీ భగవంతుని సేవ చేస్తూ ఆయన సన్నిధిని కాపాడుతూ ఉంటారు. ఒకరోజు సనత్కుమారులు వైకుంఠ ద్వారానికి వచ్చారు. కానీ జయ విజయ వారిని ఆపారు. కోపంతో సనత్కుమారులు ఇలా శపించారు, మీరు భూమిపై అవతరించాలని. ఆ శాపాన్ని విని స్వయంగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. మీకు రెండు మార్గాలు, ఏడు జన్మలు భక్తులుగా లేదా మూడు జన్మలు శత్రువులుగా ఉండాలని. జయ విజయులు వినమ్రంగా చెప్పారు, మేము మూడు జన్మలు శత్రువులుగా పుడతాం, త్వరగా మిమ్మల్ని చేరుకోవడానికి అని చెప్తారు. అలా వారు భూమిపై అవతరించారు. మొదటి జన్మలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుగా జన్మించారు. వారిని శ్రీ మహావిష్ణువు నరసింహస్వామిగా అవతరించి వినాశనం చేశారు. రెండవ జన్మలో రావణుడు మరియు కుంభకర్ణుడుగా జన్మించారు. వారిని శ్రీరామచంద్రుడు బాణంతో నాశనం చేశారు. మూడవ జన్మలో శిశుపాలుడు మరియు దంతవక్త్రుడుగా జన్మించారు. వారిని శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో అంతమొందించారు. మూడు జన్మల పరీక్షల తర్వాత జయ మరియు విజయులు మళ్ళీ వైకుంఠానికి చేరారు. అలా చివరికి మళ్ళీ వైకుంఠంలో నిత్య సేవకులుగా చేరారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.